శ్రీరాముడు లక్ష్మణుని ఆవేశ ఆవేదనలతో కూడిన మాటలు విని అతని కన్నీళ్లు తుడిచి ఎన్నో విధాలుగా ఓదార్చి, నాయనా లక్ష్మణ, తల్లిదండ్రుల ఆజ్ఞలను త్రికరణ శుద్ధిగా పూర్తిగా పాటించేవాడిగా మాత్రమే నన్ను తెలుసుకో. ఇదే సత్పురుషుల మార్గం అని అన్నారు. తండ్రి ఆజ్ఞను ఖచ్చితంగా పాటించాలని నిర్ణయం చేసుకున్న శ్రీరాముణ్ణి గమనించిన కౌసల్యాదేవి కన్నీళ్లు కారుస్తూ, ఓ రామా, నీవు లోకమంతటికీ ఆనందమిచ్చే రాజకుమారుడివి. నువ్వు కూడా వనవాసం చేయాల్సిన పరిస్థితి రావడం నిజంగా దైవలీల. పుత్రా, ముందుకు సాగిపోతున్న తన దూడ వెనుకపడుతూ వెళ్లే ఆవులానే నువ్వు వెళ్లే చోటకు నేను నిన్ను అనుసరించి వస్తాను అని అన్నారు. తీవ్ర దుఃఖంతో ఉన్న తన జననివైపు చూసి, స్త్రీ తన భర్తను వదిలివేయటం చాలా క్రూరమైన పని. అలాంటి ఆలోచన నీ మనసులోకి రానివ్వకు. దశరథ మహారాజు బ్రతికి ఉన్నంతవరకు నీవు ఆయనకు సేవ చేస్తూ ఉండాలి. వ్రతాలు ఉపవాసాలు ఎంత చేసినా, నలుగురిలో ఉత్తమురాలు అని పేరు తెచ్చుకున్నా భర్తను అనుసరించి ఆయనకు సేవ చెయ్యకపోతే ఆ స్త్రీకి పాపగతులు తప్పవు. దేవతలను పూజించకపోయినా, పూజ్యులైన బ్రాహ్మణులను గౌరవించకపోయినా భర్తకు నిజంగా శుశ్రూష చేసిన స్త్రీకి మాత్రం ఉత్తమమైన స్వర్గగతులు లభిస్తాయి. భర్తకు ఇష్టమైనది, హితం అయినది చూసుకుని భర్తను సేవించడమే పతివ్రత యొక్క కర్తవ్యము. ఇది చాలా ప్రాచీన కాలం నుంచే లోకంలో ఆచరించబడుతోంది. ఇది వేదాల ద్వారా చెప్పబడినది, శాస్త్రాలకు అనుకూలమైనది. ఇదే శాశ్వత ధర్మం అని చెప్పి ఆమెను ఒప్పించారు. అప్పుడు కౌసల్యాదేవి, కుమారా, సరే, జాగ్రత్తగా నిశ్చింతగా వెళ్ళిరా. నీకు శుభాలు కలగాలి. నీవు అడవుల నుండి క్షేమంగా తిరిగి వచ్చిన తరువాతే నా ఈ దుఃఖం చల్లారుతుంది. నాయనా రాఘవా, ఈ లోకంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. విధి నిర్ణయం చాలా విచిత్రమైనది. అదే నా మాటను వినకుండా నిన్ను వనవాసానికి పంపిస్తోంది. నా చిన్నారి రాఘవ, నిండు మనస్సుతో నియమపూర్వకంగా నీవు అనుసరించే ధర్మమే నిన్ను ఎప్పటికీ కాపాడాలి. శుభమంగళాల పరంపరలు కలగాలని కోరుకుంటూ ఆ దేవి శుభలక్షణాలతో నిండిన శ్రీరామునిని సాదరంగా ఆశీర్వదించింది. ఆమె బ్రాహ్మణోత్తములచే అగ్నిని ప్రతిష్ఠింపచేసి విధి ప్రకారం శాంతిహోమాలు చేయించి ఎన్నో రకాలుగా ఆశీర్వచనాలు ఇచ్చింది. కౌసల్యామాత వినయంతో నిలుచున్న శ్రీరాముని తలపై ముద్దుపెట్టి అతడిని గుండెలకు హత్తుకుంది. కుమారా శ్రీరామచంద్ర, నేను ఆరాధించిన శంకరుడు మొదలైన దేవతలు, మహర్షులు, భూతగణాలు, నాగదేవతలు, దిక్పాలులు వనాలకు వెడుతున్న నీకు ఎల్లప్పుడూ మేలు కలిగేలా కాపాడాలి అని ఆశీర్వదించింది. తల్లి పాదాలకు శ్రీరాముడు గాఢభక్తితో నమస్కరించాడు. తరువాత సీతామాత నివసించే మందిరానికి బయలుదేరారు. అతన్ని దర్శించేందుకు వచ్చిన పౌరులతో కిక్కిరిసిపోయి ఉన్న రాజమార్గంలో అడుగుపెట్టారు. ఆ విషమమైన, తారుమారు అయిన విచిత్ర పరిస్థితుల్లో ఉన్న శ్రీరాముణ్ణి చూసి ప్రజలు హృదయాలు కలకలం చెంది మదనపడిపోయాయి. రామ పట్టాభిషేకం కోసం ఉపవాసం నియమాలు పాటిస్తున్న సీతకు పట్టాభిషేకం ఆగిపోయిందని, రాముడు వనవాసానికి బయలుదేరాడని తెలియదు.
ఆమె పట్టాభిషేక మహోత్సవం దృష్ట్యా చేయవలసిన పనులు అన్నీ, రాజధర్మాలు అన్నీ బాగా తెలిసిన సీతాదేవి ఎంతో శ్రద్ధతో స్వయంగా దైవపూజలను పూర్తి చేసింది. తరువాత తన భర్త కోసం మిక్కిలి ఆనందంతో ఎదురుచూస్తూ ఉంది. ఇంతలో శ్రీరాముడు ఆమె మందిరంలోకి ప్రవేశించాడు. ఆ భవనం ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. అక్కడికి చేరిన జనులందరూ ఉత్సాహంతో ఆనందంతో శ్రీరాముణ్ణి చూసి మురిసిపోయారు. రాముడు మాత్రం కొద్దిగా సిగ్గుతో తలవంచుకుని విచారంతో నిండిన ముఖంతో ఉండిపోయారు. అప్పుడు సీతాదేవి తన ఆసనం మీద నుంచి లేచి ఎంతో ఆందోళనతో ఆలోచనలతో మునిగిపోయిన తన భర్తను చూసి ఒక్కసారిగా కంగారుపడింది. రాఘవుడు వణుకుతున్న సీతాదేవిని చూసి తన హృదయంలో ఎగసిపడుతున్న శోకాన్ని ఆపుకోలేకపోయారు. ఆయన ముఖం వెలవెలబోయింది. శరీరమంతా చెమటతో తడిసిపోయింది. చేతికి వచ్చిన రాజ్యాభిషేకం జారిపోయిన విషయం, తన వనవాస సంగతి, ఇవన్నీ సీతకు ఎలా చెప్పాలో, ఎక్కడి నుండి మొదలుపెట్టాలో ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. అలాంటి తన పతిని చూసి సీతాదేవి బాధతో, స్వామి, ఈ శుభసమయంలో మీకు ఇంత విచారం ఎందుకు? కారణం ఏమిటి? వంది మాగధులు మంగళకరమైన వచనాలతో నేడు మిమ్మల్ని స్తుతిస్తూ కనబడటం లేదేమిటి? వేద పండితులైన బ్రాహ్మణోత్తములు పట్టాభిషేకం పొందబోయే మీ తలపై తేనె, పెరుగు మొదలైన వాటితో కలిపిన పవిత్ర జలాలతో అభిషేకం చేయడం లేదేమిటి? మంత్రులు, సేనాధిపతులు, నగర ప్రధానులు, పౌరులు, జనపదులు అందరూ మిమ్మల్ని అనుసరించి రావటం లేదేమిటి? బంగారు తొడుగులతో 4 అశ్వాలతో పూరతో అలంకరించిన ఉత్సవరథం మీకంటే ముందుగా నడుస్తూ రావటం లేదేమిటి? మీ ముందుగా వీరయోధులు బంగారు సింహాసనాన్ని మోసుకుంటూ రావటం లేదేమిటి? పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తయిన ఈవేళ మీ ముఖం ఆనందంతో కాకుండా విచారంతో నిండిపోయిందెందుకు? ఇంతవరకు ఎన్నడూ నేను ఇలాంటి ముఖచాయను చూడలేదు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. ఇలా అనేక విధాలుగా దుఃఖంతో ఆశ్చర్యంతో ప్రశ్నలు అడుగుతున్న సీతతో రఘునందనుడు, సీత, పూజ్యుడైన మా తండ్రిగారు నన్ను అడవులకు పంపబోతున్నారు. నా వనవాసానికి కారణం ఏమిటో క్రమంగా చెబుతాను, విను. మా తండ్రి దశరథ మహారాజు గతంలో కైకేయికి 2 వరాలు ఇచ్చి ఉన్నాడు. అయితే ఆయన ఆదేశం మేరకు నేడు నా యువరాజ అభిషేకానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇంతలో ఆమె ముందు రోజుల్లో పొందిన ఆ 2 వరాలను ఇప్పుడే నెరవేర్చమని బలంగా కోరింది. ధర్మం కదా, మాట తప్పకూడదు కదా అని కారణం చూపుతూ తన మాటకే బందీ అయ్యేలా చేసుకుంది. మా తండ్రి దశరథుడు ఆమె మాటకు కట్టుబడి భరతుడి యువరాజుగా పట్టాభిషిక్తుడవ్వాలని, నేను దండకారణ్యాలలో 14 సంవత్సరాలు వనవాసం చెయ్యాలని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞను తలదాల్చాల్సి ఉంది. కాబట్టి అడవులకు బయలుదేరే ముందు నిన్ను చూసేందుకు వచ్చాను. భరతుని సమక్షంలో నా గొప్పతనాన్ని, గుణాలను ఎప్పుడూ ప్రస్తావించవద్దు. సంపద, అధికారం ఉన్నవారికి తమ ముందు ఇతరుల గొప్పతనం చెప్పడం నచ్చదు. కావున భరతుని ముందు నా గుణగణాల సంగతి మాట్లాడకూడదు సుమా. నీవు భరతుతో సాధారణ కుటుంబ బంధువుల్లా మసలుకోవాలి. ఊర్మిళా శృతకీర్తుల కంటే ఎక్కువ మర్యాదలు ఉంటాయని ఆశించకూడదు. మహారాజు వంశపరంపరగా వచ్చిన ఈ రాజ్యం యొక్క యువరాజ అధికారాన్ని భరతునికి అప్పగించాడు. కాబట్టి యువరాజైన భరతుని విషయంలోనూ, ముఖ్యంగా మహారాజుగారి గౌరవం విషయంలోనూ శ్రద్ధతో ప్రవర్తించు.
తండ్రి ప్రతిజ్ఞను నిలబెట్టుకోవడానికి నేను ఈరోజు అడవులకు బయలుదేరుతాను. నీవు నాపై ప్రేమతో బలమైన మనోధైర్యంతో ఉండాలి. నేను అరణ్యాలకు వెళ్లిన తరువాత నీవు వ్రతాలు, ఉపవాసాలు, నియమాలు పాటిస్తూ ఉషోదయాన్నే మేల్కొని విధిప్రకారం దైవపూజలు చేస్తూ మా తండ్రి అయిన దశరథ మహారాజును వినయంగా శ్రద్ధగా సేవ చెయ్యాలి. వృద్ధురాలైన మా తల్లి కౌసల్య నాకోసం చాలా దుఃఖిస్తుంది. నీవు నేను లేని లోటు తెలియనివ్వకుండా ఆమెను ఓదారుస్తూ సేవ చేస్తూ ఉండాలి. మిగిలిన తల్లులకు ప్రేమ, ఆలనపాలనా విషయంలో కౌసల్యామాతలాగే నాపై అనురాగం చూపారు. అందుకే వారందరూ ఎప్పటికీ నీ చేత పూజించబడేవాళ్లే. భరతశత్రుఘ్నులు నాకు ప్రాణాలకన్నా ప్రీతిపాత్రులు. కాబట్టి నీవు వారిని తోబుట్టువుల్లాగా పుత్రులలాగా అనుకుని వాత్సల్యంతో ఆదరిస్తూ ఉండాలి. రాజుల మనసు తెలుసుకుని వారికి అనుకూలంగా ప్రవర్తిస్తూ గౌరవంతో సేవ చెయ్యాలి. అలా చేస్తే వారు చాలా సంతోషిస్తారు, లేదంటే కోపగించుకుంటారు. రాజులు తమకు కీడు చేసిన వాళ్లను కొడుకులే అయినా శిక్షిస్తారు. తమకు మేలు చేసిన వాళ్లను సామాన్యులే అయినా ఆదరిస్తారు. ఓ సీత, నేను దండకారణ్యానికి వెళతాను. నీవు ఈ అయోధ్యలోనే ఉండు. ఎవర్నీ బాధించకుండా, ఎవరికీ అప్రీతి కలగకుండా నా మాటలన్నింటినీ శ్రద్ధగా పాటించు అని అన్నారు.
సీతాదేవి సహజంగానే ప్రియభాషిణి. కాని శ్రీరాముడి మాటలు తనకు నచ్చక తన మనస్సును చాలా బాధపెట్టాయి. ఆమె చాలా కోపంగా ఉన్నప్పటికీ ఆయనపై ఉన్న ప్రేమ కారణంగా తన భర్తతో ఇలా అంది. ఓ రామా, ఇదేంటి ఇంత పేలవంగా అర్థంలేని మాటలు మాట్లాడుతున్నావు? ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి మాటలు నీ నోటి నుండి రాలేదు. రాజకుమారుడివైన నీవు ఇలా మాట్లాడటం తప్పు. నీ మాటలు నాలాంటి స్త్రీకి కూడా నవ్వు తెప్పిస్తున్నాయి. నీవు పలికిన ఈ మాటలు శాస్త్రాలు తెలిసిన వీరులైన రాజకుమారులు మాట్లాడదగినవి కానేకావు. పైగా వారికి ఇవి అపకీర్తిని తెచ్చిపెడతాయి. భార్య భర్తకు సగభాగం. కాబట్టి భర్త యొక్క భాగ్యఫలాలను పొందడానికి భార్య కూడా అర్హురాలే. అందువలన నువ్వు అడవుల్లో ఉండు అని మహారాజు ఇచ్చిన ఆదేశం మీ భార్యనైన నాకు కూడా వర్తిస్తుంది. కనుక మీతోపాటు నేను కూడా వనవాసం చేయవలసి ఉంది. ఈ లోకంలోనూ పరలోకంలోనూ సతీమణులకు భర్తే దిక్కు. మీరు ఇప్పుడే అడవులకు బయలుదేరితే నేను కూడా మీతోపాటు వస్తాను. ఆ అడవిలో నేను మీ ముందు భాగంలో నడుస్తూ దర్భగడ్డిని ముళ్లను తొలగిస్తూ మీ దారిని చదును చేసి సులభంగా మారుస్తాను. అన్ని సుఖాలకు నిలయమైన రాజభవనాలలో ఉండటం కన్నా, స్వర్గలోకాలలో విమానాలలో తిరగడం కన్నా, అష్టైశ్వర్యాలతో ఆకాశంలో హాయిగా సంచరించడం కన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా భర్త అడుగుజాడలలో నడుచుకుపోవడమే సతికి సుఖాన్నిస్తుంది, శుభాన్నిస్తుంది, ధర్మ సమ్మతమవుతుంది. భర్తతో కలిసి ఎలా ఉండాలనే విషయం మా తల్లిదండ్రులు నాకు చక్కగా నేర్పారు. అలాగే అత్తమామల వద్ద, తోడివారితో మరియు ఇతరుల విషయంలో ఎలా ప్రవర్తించాలో వారి దగ్గర నేను బాగా నేర్చుకున్నాను. ఎవరితో ఎలా ప్రవర్తించాలనే విషయంపై నాకిప్పుడు ప్రత్యేకంగా బోధించాల్సిన అవసరం లేదు. మనుషుల సంచారమే లేక రకరకాల జంతువులతో నిండి పెద్ద పులులు, తోడేళ్లు మొదలైన క్రూరమృగాలు తిరిగే పెద్ద అడవుల్లో కూడా నేను మీ వెంట నిర్భయంగా నడవగలను. పుట్టింట్లో ఉన్నట్లుగానే అడవుల్లో కూడా నేను సుఖంగా ఉంటాను. ఆ అదృష్టం ముందు మూడు లోకాల ఐశ్వర్యాలు సైతం తక్కువగా కనిపిస్తాయి. నియమనిష్టలతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నేను రోజూ మీకు సేవలు చేస్తుంటాను. పూలతో నిండిన అందమైన తోటల్లో మీతో కలిసి తిరుగుతూ అక్కడ సంతోషంగా ఉంటాను. అడవుల్లో ఉండే మునీశ్వరులు మొదలైన వారందరినీ బాగా రక్షించగల సామర్థ్యం నీకు ఉంది. ఇక అక్కడ నా రక్షణ గురించి చెప్పాల్సిన పనేముంది?
ఓ మహాత్మా, ఇప్పుడు మీతో పాటు నేను అడవులకు బయల్దేరుతున్నాను. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వనవాసానికి సిద్ధపడినా నన్ను ఏ విధంగానూ ఆపకూడదు. అన్నపానాల విషయంలో నేను మీకు ఎలాంటి కష్టాలను కలిగించను. మీతో పాటు సంకోచం లేకుండా కందమూలాలు, పండ్లనే ఆహారంగా తీసుకుంటూ గడిపెదను. మీరు తెలివైనవారు. నా నాథుడైన మీరు నా దగ్గర ఉండగా ఎక్కడికైనా భయం లేకుండా తిరుగుతూ నదీ తీరాలను, పర్వత ప్రాంతాలను, నీటిమడుగులను, రకరకాల అడవులను చూడాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా నేను మీతో కలిసి తిరుగుతూ వందలు వేల సంవత్సరాలైనా ఒక్క క్షణంలా గడిపెదను. ఇక 14 సంవత్సరాలొక లెక్క. మీరు లేకుండా స్వర్గంలో సుఖాలు వచ్చినా వాటిని నేను కోరను. మీ వెంట ఉండటం తప్ప ఇంకేమీ నాకు అవసరం లేదు. నేను నా హృదయంలో నిన్నే పూర్తిగా నిలుపుకున్నాను. నీవు నాకు దూరమైతే నేను చనిపోవటం ఖాయం. నా ప్రార్థనను మన్నించి నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి. నేను అక్కడ మీకు ఏ విధంగానూ భారం కాను. సీతాదేవి ఈ విధంగా మాట్లాడుతున్నా అడవుల్లో ఎదురయ్యే కష్టాలకు ఆమెను గురిచేయటం ఇష్టంలేని శ్రీరాముడు వనవాసానికి వెళ్లాలనే కోరిక నుండి సీతాదేవిని మరలించడం కోసం అక్కడ ఎదురయ్యే కష్టాల గురించి ఆమెకు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఓ సీత, అడవులకు రావాలనే ఈ నిర్ణయాన్ని వదిలిపెట్టు. అక్కడ జీవితం చాలా కష్టాలతో కూడుకున్నది. నీ మంచికోసమే ఈ మాటలు నీకు చెప్తున్నాను. పర్వతాల నుండి దూకే సెలయేళ్ల హోర్లు, కొండగుహల్లో ఉండే సింహాల గర్జనలు వినడానికి భయంకరంగా ఉండి గుండెలను పగిలేలా చేస్తుంటాయి. కనుక వనవాసం దుఃఖమయం. పెద్ద అడవులలో స్వేచ్ఛగా తిరుగుతూ మత్తెక్కిన సింహాలు, పెద్ద పులులు మొదలైన క్రూరమృగాలు మనల్ని చూసి చంపడానికి మనపై పడుతుంటాయి. కనుక సీత, అడవులో దుఃఖంతో నిండినవి. అడవుల్లోని నదులన్నీ ముసళ్లతో బురదతో నిండి దాటడానికి వీలులేక ఉంటాయి. అంతేకాక అక్కడి మధ్యన ఏనుగులు స్వేచ్ఛగా తిరుగుతూ భయాన్ని కలిగిస్తుంటాయి. అరణ్యాలు కష్టాలకు కేంద్రాలు. అడవుల్లో దారులకు అడ్డంగా తీగలు అల్లుకుని ఉంటాయి. దారులలోని ముళ్ళు కాళ్లకు గుచ్చుకుని బాధ కలిగిస్తుంటాయి. అడవికోళ్లు భయంకరంగా కూస్తుంటాయి. దాహాన్ని తీర్చుకోవడానికి అక్కడ ఒక్క చుక్క నీరు కూడా దొరకదు. దారులన్నీ అడుగుపెట్టడానికి వీలులేక ఉంటాయి. కనుక వనవాసం దుఃఖాలకు నిలవు. అడవుల్లో నివసించే వారికి మంచాలు ఉండవు. నేలమీదనే పడుకోవాలి. రాలిపోయిన ఆకులపైననే పడుకోవాలి. రాత్రులనే విశ్రాంతికి అవకాశం దొరుకుతుంది. కనుక అడవి జీవితం దుఃఖంతో నిండినది. అక్కడ రుచికరమైన భోజన పదార్థాలు ఉండవు. చెట్ల నుండి రాలిన పండ్లను మాత్రమే తింటూ రేయంబవళ్లు నియమపూర్వకమైన జీవితాన్ని గడపాలి. దేవతలను, పితృదేవతలను, ఆయా సమయాలలో వచ్చిన అతిథి దేవతలను పద్ధతి ప్రకారం రోజూ పూజించాలి. ప్రతిరోజూ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం నియమపూర్వకంగా స్నానాదులను ఆచరిస్తూ నిష్ఠతో కూడిన జీవితాన్ని కొనసాగించాలి. అందువలన వనవాసం కష్టాలతో నిండినది. ఓ రాజకుమారి, అక్కడ వీచే పెనుగాలులను తట్టుకోవడం అసాధ్యం. చీకటితో కూడిన రాత్రులు భయంకరమైనవి. రోజూ అక్కడ ఆకలి బాధను ఓర్చుకోవడం చాలా కష్టం. ఇంతెందుకు, వనవాస జీవితం మిక్కిలి భయంకరమైనది, భరించలేనిది. రకరకాల ఆకారాలు గల చాలా విషసర్పాలు బుస్సలు కొడుతూ అక్కడ నేలపై ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. ఇటువంటి వాటిని తట్టుకోవడం చాలా కష్టం. ఇంకనూ అక్కడ సంచరించే మిడితెలు, తేళ్లు, మండ్రగబ్బలు, విషపు పురుగులు, అడవి ఈగలు మొదలైన వాటి బాధ చెప్పనలవి కాదు. వనవాసంలో ఎల్లప్పుడూ ఆ కష్టాలను భరించడం మిక్కిలి కష్టం. కనుక ఓ మైథిలి, సుకుమారి అయిన నీకు భరించలేని అడవి జీవితం ఏమాత్రం తగదు. అందువలన నువ్వు వనవాసం చేయాలనే కోరికను వదులుకోవడమే మంచిది. శ్రీరాముడు తనను అడవులకు తీసుకువెళ్లడానికి ఇష్టపడటం లేదు అనే విషయం సీతాదేవి గ్రహించి ఆయన మాటలను ఆమోదించక చాలా దుఃఖంతో ఆ రఘురాముడితో, నాథా, ఇంతవరకు మీరు వనవాసంలో ఎదురయ్యే ఎన్నో కష్టనష్టాల గురించి చాలా రకాలుగా వివరించారు. నిజమే, కాని ప్రేమ నిండిన మీ సాహచర్యం ప్రభావం వల్ల అవి అన్నీ నాకు సుఖాన్నే ఇచ్చేవి అవుతాయి. వాటినన్నిటినీ మీ దయతో నేను సులభంగా అధిగమిస్తాను. ఈ విషయాన్ని శ్రద్ధగా గ్రహించండి. వనవాస సమయంలో జింకలు, సింహాలు, మద్దిన ఏనుగులు, పెద్దపులులు, శరభమృగాలు, అలాగే హింసించే పక్షులు, అడవి ఎద్దులు, అడవిలో తిరిగే ఇతర క్రూరమృగాలు మనకు ఎదురుపడవచ్చు. కాని అవి మిమ్మల్ని చూసి భయంతో పారిపోతాయి. ప్రభూ, మా తండ్రి జనకుడు కన్యాదానం చేసేటప్పుడు నన్ను మీకు ధర్మాన్ని ఆచరించడంలో సహచరినిగా అప్పగించారు. కనుక నేను అడవులకు రావడం ధర్మం. అంతేకాదు, భార్యాభర్తల బంధం విడదీయరానిది. అందువల్ల దశరథ మహారాజు వనవాసం కోసం మీకు ఇచ్చిన ఆదేశం నాకు కూడా వర్తిస్తుంది. మీకు దూరంగా ఇక్కడే ఉండవలసి వస్తే నేను నా జీవితాన్ని ముగించుకోవడమే సరైనది. ఓ రామచంద్ర, ఏ సతీమణి అయినా భర్తకు దూరంగా ఉండి జీవించడం భరించలేనిది, అసాధ్యం. కనుక మీరు నాకు చెప్తున్న ఈ మంచి మాటలు ఇక చాలు. అంతేకాదు, మరొక విషయం కూడా చెప్తాను. మా ఇంట్లో ఉండగా దైవజ్ఞులైన ఉత్తమ బ్రాహ్మణులు ఈ జానకికి వనవాసం తప్పదు అని పలకడం నేను విన్నాను. అది సత్యం. నా వనవాసన విషయంలో ఉత్తమ బ్రాహ్మణులు చెప్పిన శాస్త్ర ప్రమాణ వచనాలు ఏదో ఒకనాడు నిజం కావలసియదే. కనుక నేను మీతో పాటు అడవులకు వస్తున్నాను. ఒంటరిగా వెళ్లటం లేదు కదా. వనవాసంలో ఎదురయ్యే రకరకాల దుఃఖాలను అన్నింటినీ నేను బాగా ఎరుగును. ముందుగా అక్కడి కష్టాలు తెలియని వారికి మాత్రమే అవి బాధాకరాలు, నా వంటి వారికి కాదు. వనవాస సమయంలో మీకు సేవలు చేస్తుండటం నాకు చాలా ఇష్టం. కనుక ఓ స్వామి, నన్ను మీ వెంటవచ్చుటకు అనుమతించండి. మీకు పుణ్యముంటుంది. నా భర్తవైన నిన్ను ప్రేమతో గౌరవంతో అనుసరిస్తూ సేవించడం వల్ల నా దోషాలన్నీ తొలగి పవిత్రురాలను అవుతాను. ఎందుకంటే నాకు భర్తే తొలిదైవం. పరలోకంలో కూడా నీ సాంగత్యమే నాకు శుభాన్నిస్తుంది. మా తండ్రి జనకుడు దానజలపూర్వకంగా నన్ను మీకు ధారపోశారు. నేను మంచి నడవడిక గలదానను, పతిసేవ చేయడంలో శ్రద్ధ కలదానను, మీకు అర్ధాంగిని. అటువంటి నన్ను మీ వెంట తీసుకువెళ్లడానికి ఎందుకు ఇష్టపడటం లేదు? నేను నీ యందు భక్తి శ్రద్ధలు కలదానను, పతివ్రతను. నేను మీ వెంట రావడానికి దీనురాలనై వేడుకుంటున్నాను. నీ సుఖదుఖాలలో భాగస్వామిని నేను. వనవాస సమయంలో కష్టసుఖాలు రెండింటినీ నేను సమానంగానే భావిస్తాను. అటువంటి నన్ను మీ వెంట తీసుకువెళ్లటమే సరైనది. దుఃఖంతో ఇంతగా బ్రతిమాలుతున్న నన్ను మీరు వెంట తీసుకుపోవడానికి ఒప్పుకోకపోతే నేను విషాన్ని తాగిగాని, అగ్నిలో దూకిగాని, నీటిలో మునిగిగాని మృత్యుదేవత దగ్గరకు చేరుతాను అని అన్నారు.
సీతాదేవి ఎంతగా బతిమాలినా ఆ శ్రీరాముడు ఆమెను తీసుకువెళ్లడానికి ఒప్పుకోలేదు. వనవాసానికి తనను తీసుకువెళ్లడానికి రాముడు నిరాకరించగా మిక్కిలి చింతతో తన కన్నుల నుండి స్రవిస్తున్న వేడివేడి దుఃఖపు కన్నీళ్లతో నేలను తడుపుతున్నదేమో అన్నట్లుగా ఏడ్చింది. అలా ఏడుస్తున్న సీతాదేవిని వనవాస సంకల్పం నుండి మరలించడం కోసం తెలివైన శ్రీరాముడు చాలా రకాలుగా ఆమెను ఓదార్చాడు. శ్రీరాముడు ఎంతగా ఓదార్చినా మైథిలి అందుకు ఒప్పుకోక తన వనవాసం విషయం గురించి భర్తతో కోపంతో గట్టిగా నిలదీసింది. ఓ రామా, నన్ను ఇక్కడే వదిలి నీవు వనవాసానికి వెళ్ళినట్లు మా తండ్రియు మిథిలాధీపతియు అయిన జనకమహారాజుకు తెలిస్తే నా అల్లుడు ఆకారంలో పురుషుడైనా స్వభావంచేత స్త్రీయే అని నిన్ను గురించి తలంచునో ఏమో. ఓ రామా, నన్ను మీ వెంట అడవులకు తీసుకుపోకపోతే రాముడు పరాక్రమహీనుడు అని లోకులు భావిస్తారు. అది వారి అజ్ఞానమే అయినా నాకు చాలా బాధాకరము. స్వామీ, మీరు మీ మనసులో ఏదో దాచుకుని బాధపడుతున్నారు. ఏమిటది? మీ భయానికి కారణం ఏమిటి? నిన్నే ఆశ్రయించుకుని ఉన్న నన్ను ఎందుకు ఇక్కడే వదిలి వెళ్లదల్చారు? నేను మీ ఆజ్ఞలకు లోబడిన దానను అని తెలుసుకోండి. ఓ పుణ్యాత్మా,
నేను ఏ విధంగానూ వంశానికి అపకీర్తి తెచ్చేదానను కాను. మనసులో నిరంతరం నిన్నే ధ్యానిస్తూ ఉంటాను. నిన్ను తప్ప మరో పురుషుడి గురించి ఆలోచించనే ఆలోచించను. కావున మీ వెంటనే వస్తాను. మా తల్లిదండ్రుల మంచికోసం నీవు ఇక్కడే ఉండి వారికి సేవలు చేస్తుండు, నా వెంట అడవులకు రావద్దు అని పలకడం కన్నా మీరే వారికి లోబడి ఇక్కడ ఉండటం మంచిది కదా. నేను కూడా నిన్ను అనుసరిస్తాను. లేదా నా మంచి కోరే, నా క్షేమం కొరకే నన్ను ఇక్కడే ఉండమని కోరి ఉన్నట్లయితే నాకు లొంగి నా మాట విని మీరు కూడా ఇక్కడే ఉండండి. లేదా భరతుడి పట్టాభిషేకం కోసం, అతని మంచికోసం నీవు అడవులకు వెళుతూ నన్ను ఇక్కడ ఉండమనుట కన్నా మీరే ఇక్కడ ఉండి ఆయనకు అనుకూలుడై అతనికి తోడ్పడటం మంచిది కదా. అప్పుడు నేను కూడా నిన్ను అనుసరిస్తూ ఉంటాను. ధర్మం తెలిసిన నీవు నన్ను నీ వెంట తీసుకుపోకుండా ఒంటరిగా అడవులకు వెళ్లడం ఏమాత్రం తగదు. నేను నీ నీడను. తపస్సు చేయడానికైనా, వనవాసం కోసమైనా, చివరికి చనిపోవడానికైనా నేను మీ వెంటే ఉంటాను. నీ అడుగుజాడలలో అడవులలో తిరుగుతున్నప్పుడు కూడా నాకు దారినడక అలసట ఏమాత్రం కలగదు. మీరు నన్ను ఇక్కడ విడిచి అడవులకు వెళ్ళినట్లయితే ఆ తర్వాత కూడా మీ ఎడబాటు కారణంగా నేను జీవించి ఉండటం అసంభవం. కనుక ఇప్పుడే మీ ఎదుటనే ప్రాణాలను విడుచుట మేలు. ఈ విధంగా ఆ సీతాదేవి మిక్కిలి దీనంగా చాలాసేపు ఏడ్చి శోకంతో నిండినదై భర్తను గట్టిగా కౌగిలించుకొని బిగ్గరగా వెక్కివెక్కి ఏడ్చింది. ఇంతకుముందు శ్రీరాముడు పలికిన మాటలకు సీతాదేవి యొక్క సుతిమెత్తని హృదయం తీవ్రంగా గాయపడింది. అందువలన ఇంతవరకు ఆపుకున్న దుఃఖపు కన్నీళ్లు ఆ దీనురాలి కన్నుల నుండి పొంగిపొర్లాయి. విశాలమైన నేత్రాలతో శోభిస్తూ పున్నమినాటి నిండు చంద్రుడివలే మనోహరంగా ఉండే ఆమె ముఖం సంతాపం కారణంగా ఏర్పడిన వేడివలన నీటి నుండి బయటకు తీసిన పద్మం వలె వాడిపోయింది. అంతట శ్రీరాముడు దుఃఖంచేత నిస్సత్తువైన ఆ సీతాదేవిని తన కౌగిలిలోకి తీసుకుని ఓదారుస్తూ ఆమెతో పలికాడు. ఓ దేవీ, ఒకవేళ నీ దుఃఖానికి కారణం స్వర్గమైతే ఆ స్వర్గం కూడా నాకు వద్దు. అరణ్యాలలో నిన్ను కాపాడడానికి నేను అన్ని విధాలా శక్తి కలవాడినే. కాని వనవాసం విషయంలో నీ మనసులోని అభిప్రాయాన్ని పూర్తిగా గుర్తించనందున నేను అందుకు ఇష్టపడలేదు. నాతో కలిసి వనవాసం చేయడానికే బ్రహ్మ నిన్ను సృష్టించాడేమో. భార్యతో సహా అడవులలో నివసించడం పూర్వకాలపు రాజఋషులు కూడా పాటించిన ధర్మమే. ఆ ధర్మాన్నే నేను కూడా అనుసరిస్తాను. ఓ జానకి, మా తండ్రి యొక్క సత్యవాక్యాన్ని నిలబెట్టడమే నన్ను అడవులకు నడిపిస్తోంది. కనుక నేను వనవాసానికి వెళ్లకుండా ఉండటమనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. వెళ్ళి తీరాలి. కనబడని దైవాన్ని చాలా రకాలుగా ఆరాధించడం కన్నా ప్రత్యక్ష దైవస్వరూపులైన తండ్రి, తల్లి, గురువును సేవించడమే సరైనది. అలా చేయడం వలన భగవంతుడు కూడా ప్రసన్నుడవుతాడు. నీవు నాతో అడవులలో గడపడానికే జన్మించావు కాబట్టి నా వెంటరా ఓ బాలా, నన్ను అనుసరిస్తూ పతివ్రతా ధర్మాలను నిర్వహిస్తూ ఉండు. నీవు నాతో అడవులకు రావడానికి తీసుకున్న గట్టి నిర్ణయం మన ఇద్దరి వంశాలకు కూడా అన్ని విధాలా తగినదే. వనవాస ప్రయాణానికి ముందుగా ఆచరించవలసిన దానాది క్రియలను ప్రారంభించు. ఉత్తమ బ్రాహ్మణులకు రత్నాభరణాలను దానం చెయ్యుము. అర్ధులుగా వచ్చిన యాచకులను అన్నపానాదులతో సంతృప్తులను చేయుము. త్వరపడుము, ఆలస్యం చేయవద్దు. ఓ సీత, మన ఇద్దరికీ సంబంధించిన మిక్కిలి విలువైన నగలను, అమూల్యమైన పట్టు వస్త్రాలను, మంచాలను, పరుపులను, వాహనాలను, ఇంకనూ ఇతర వస్తువులను బ్రాహ్మణులకు ఇచ్చిన తర్వాత దాసదాసీ జనులకు ఇచ్చివేయుము. అంతట సీతాదేవి తన వనవాసానికి భర్త అనుకూలుడై ఉన్నట్లు తెలుసుకొని చాలా సంతోషించింది. వెంటనే ఆమె దానధర్మాలకు ఉపక్రమించింది. ధన, ధాన్యాలు, రత్నరాసులను ధార్మికులకు నిండు మనసుతో ఇవ్వసాగింది.
ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.